భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంటుకు జరిగినటువంటి ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధించడం జరిగింది. ఆ తర్వాత వివిధ రాష్ట్రాల్లో శాసనసభలకు ఎన్నికలు జరిగితే ఆ ఎన్నికలలో అక్రమాలు జరిగాయని, ముఖ్యంగా ఓట్లు తొలగింపబడ్డాయని, కొన్ని చోట్ల ఓట్లను యాడ్ చేయడం జరిగింది అనేటువంటి దాని మీద రాహుల్ గాంధీ గారు అనేక అనుమానాలను వ్యక్తం చేయడం జరిగింది. అనుమానాలు వ్యక్తం చేయడమే కాదు, కొన్ని నియోజకవర్గాల్లో ఓట్లు ఏ విధంగా తొలగింపబడింది, కొన్ని నియోజకవర్గాలలో ఓట్లను ఏ విధంగా కలిపింది అనేటువంటి అంశాన్ని కొన్ని ఆధారాలతో ప్రాథమికంగా బయట పెట్టడం జరిగింది. దాన్ని ఒక పెద్ద ఉద్యమంలాగా ఓట్ చోరీ అనేటువంటి అంశాన్ని సమాజానికి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా బీహార్లో త్వరలో జరగబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి ఓట్ల సవరణ అనేటువంటి ఒక అంశాన్ని CEC బయటకు తెచ్చినప్పుడు ఆ అంశం మీద రాహుల్ గాంధీ గారు తీవ్రంగా స్పందించడం, దేశంలో ఒక పెద్ద ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ యుద్ధంలాగా ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగానే అక్కడ ఆయన పాదయాత్ర చేయడం, ప్రజలందరినీ మేల్కొల్పడం, కోర్టులు కూడా వెళ్ళడం, న్యాయస్థానాలు కూడా సీఈసీకి సంబంధించి కొన్ని డైరెక్షన్స్ ఇవ్వడం, ఇన్ని చేసినప్పటికీ ఎలక్షన్ కమిషన్ అనుమానాలు నివృత్తి చేసే విధంగా ఎక్కడ ప్రవర్తించలేదు. తాజాగా రాహుల్ గాంధీ గారు ఈ మధ్యకాలంలోనే దీనికి సంబంధించినటువంటి అణుబాంబు, హైడ్రోజన్ బాంబు లాంటివి పేల్చుతానని, త్వరలో అన్ని విషయాలు బయట పెడతానని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఢిల్లీలో మీడియా సమావేశంలో కర్ణాటకలో, మహారాష్ట్రలో ఏ విధంగా ఓట్ల చోరీ జరిగిందని, కొన్ని చోట్ల ఓట్లను తొలగిస్తే ఇంకొన్ని చోట్ల ఓట్లను కలపడం జరిగింది. ఆ తొలగించడం కాంగ్రెస్కు నష్టం కలిగించే విధంగా, ఆ యొక్క యాడ్ చేయడం అనేది అంటే కలపడం అనేది బీజేపీకి మంచి జరిగే విధంగా వ్యవహరించడం జరిగింది. దానికోసం ఒక ప్రత్యేక సాఫ్ట్వేర్ రూపొందించినారు. ఉదాహరణకు కర్ణాటకలోని రాజు కర్ణాటకలో ఉన్నటువంటి జలంధర్ అనేటువంటి నియోజకవర్గంలో ఆరు వేల ఓట్లు తొలగింపబడడం జరిగింది. అక్కడ కాంగ్రెస్కు అనుకూలం ఉన్నటువంటి నియోజకవర్గము. ఆ తొలగింపబడినటువంటి ఓట్లన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినవి. ఆ ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ పడతాయనేటువంటి ఉద్దేశంతో తొలగించినారు. ఆ తొలగించేటువంటి ప్రక్రియలో ఒక ఐడి క్రియేట్ చేసి ఆ ఫేక్ ఐడి ద్వారా వేరే ఫోన్ నెంబర్ల ద్వారా తొలగించడం జరిగింది. ఆ తొలగించిన విషయము ఆ ఓటర్లకు కూడా తెలియకుండా చేసినారు. అదేవిధంగా మహారాష్ట్రలోని రాజౌరి నియోజకవర్గంలో కొన్ని ఓట్లను కలపడం జరిగింది. ఆ కలపబడినటువంటి ఓట్లు బీజేపీకి లాభం చేకూర్చే విధంగా చేశారు అనేటువంటి విమర్శ చేయడం జరిగింది. వీటన్నింటిపైన ఎక్కడ కూడా ఇప్పటివరకు అయితే CEC స్పందించినా సరైనటువంటి క్లారిటీ ఇవ్వలేకపోతుంది. రాహుల్ గాంధీ గారు ఉదయం దీనికి సంబంధించిన వివరాలన్నీ వెల్లడించినప్పటికీ తర్వాత కొద్దిసేపటికి CEC ఒక ప్రకటన చేసింది. రాహుల్ గాంధీ గారు చేసినటువంటి దాని నిరాధారమైనటువంటి ఆరోపణలు, ఆధారాలు లేవు, వాటన్నిటికీ మేము బాధ్యత కాదు అనే విధంగా మాట్లాడడం జరిగింది. వాస్తవంగా ఓట్లు తొలగించాలన్నా ఓట్లు కలపాలన్నా ఎవరైతే వ్యక్తి నాకు ఓటు వద్దు అనుకుంటాడో ఆ వ్యక్తి ఆమోదం చేతనే తొలగింపబడాలి. లేదు ఒక ఓటు ఎక్కించుకోవాలంటే, అంటే కలపబడాలంటే ఆ వ్యక్తి నాకు ఓటు కావాలని ఆ వ్యక్తి యొక్క ఆమోదంతోనే, ఆ వ్యక్తి యొక్క ఐడితోనే ఆ ఫోన్కు ఓటీటీ ఓటీపీ అనేది వస్తుంది. దాని ద్వారా మాత్రమే జరగాలి. అలా కాకుండా ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ ద్వారా ఆ రాష్ట్రానికి సంబంధం లేనటువంటి వ్యక్తులు ఎక్కడో కూర్చొని ఆ ఓటుకు సంబంధించి ఫోన్ నెంబర్లు వేరేటి తీసుకొని వాటి ద్వారా ఒక ఓటీపీ ద్వారా ఓట్లు తొలగించడం అనేది జరిగింది అని వెల్లడించడం జరిగింది. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, ఓట్లు సాధారణంగా ఈ ఓటర్ల ప్రక్రియ కానీ ఆఫీసులకు సంబంధించి ఏదో పగటిపూట జరుగుద్ది. రాహుల్ గాంధీ గారు చెప్పిన దాని ప్రకారం మూడు గంటలకు కూడా కొన్ని ఓట్లు తొలగించబడినాయని, తర్వాత అర్ధరాత్రులు కొన్ని ఓట్లు తొలగించబడ్డాయని, తొలగించబడినటువంటి ఓట్లు ఒకే ఐడి ద్వారా పద్నాలుగు పదహైదు ఓట్లు తొలగించబడ్డారని సెకండ్ల వ్యవధిలో అనే అంశాలు వెల్లడించడం జరిగింది. ఇవన్నీ చూసినప్పుడు నిజంగా ఎక్కడ తప్పు జరుగుతుంది, ఈ తప్పును సరిదిద్దాల్సిన బాధ్యత ఖచ్చితంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మీదే ఉంటుంది. ఈరోజు కేంద్రంలో ఒకరు అధికారంలో ఉండొచ్చు, రేపు ఇంకొకరు అధికారంలోకి రావచ్చు. ఇలాంటి వాటికి పాల్పడితే ప్రజాస్వామ్యం ఎందుకు, ఎన్నికలు ఎందుకు? ఖచ్చితంగా ఏదో అయితే జరుగుతుంది. జరగలేదని అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కానీ ఎలక్షన్ కమిషన్ కానీ నిరూపించాలంటే రాహుల్ గాంధీ లేవనెత్తున్నటువంటి ప్రతి అంశానికి మీరు కూడా అంతే బలంగా, అంతే అర్థమయ్యే విధంగా ప్రజలకు పక్కా లెక్కలతో మీరు గిన సమాధానం చెప్పగలిగితే అప్పుడు ఎవరికి ఏ డౌట్లు ఉండవు. కానీ మీరు అలా చెప్పట్లే. ఈసీ ఏమో మాకు సంబంధం లేదంటది, బీజేపీ ఎన్డీఏ వాళ్ళు మాత్రం గెలిచినప్పుడు ఒక రకంగా మాట్లాడతారు, ఓడిపోయినప్పుడు కాంగ్రెస్ ఒక రకంగా మాట్లాడతారని దాన్ని ఒక లైట్గా తీసుకుంటున్నారు. ఇది మంచిది కాదు. ఎందుకంటే అతి పెద్ద ప్రజాస్వామ్యం ఎన్నికలు జరుగుతున్నప్పుడు ప్రజల యొక్క ఆలోచనలకు, ప్రజల యొక్క దానికి విలువ ఇవ్వాలి. అలా కాకుండా మా ఇష్టం ఇచ్చినట్టు మేము చేసుకుంటా పోతామంటే రేపు ఒకవేళ బీహార్లో ఏం జరిగినా, లేదు రాబోయే రోజుల్లో మళ్ళీ భారత పార్లమెంట్ ఎన్నికలు జరిగినా ఇలాంటి అనుమానాలే ఉంటాయి. ఆ అనుమానాలను నివృత్తి చేసి అప్పుడు ఎన్నికలు గెలితే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించిన వ్యక్తులకే కాకుండా సమాజంలో మీ మీద అంతో ఇంతో విలువ ఉంటుంది. అది సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ గమనించాలి.